సంగం బస్టాండ్ సెంటర్లో టీడీపీ నాయకులు కోట కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన నాయకులు సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఆనం రామనారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారు బాణసంచాలు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలు, కార్యకర్తలు సమిష్టి కృషితో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైందని, ఇది అందరి విజయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సత్యనారాయణ, శేషయ్య, జనసేన నాయకులు తోట భాస్కర్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు మనందరికీ ఒక పండుగ రోజు. ముఖ్యంగా మన నాయకులు ఆనం రామనారాయణ గారికి మంత్రివర్గంలో చోటు కల్పించడం అంటే ఆత్మకూరు ప్రయోజనాల యొక్క కష్టాన్ని గుర్తించి మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలో చోటు కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ విజయం ప్రతి కార్యకర్తదని చెప్పి నేను మనవి చేస్తూ, అదే కూటమిలో నాయకులందరి ప్రోత్సాహంతో అఖండ భారీ విజయాన్ని చేకూర్చినందుకు సోదర ప్రజానీకానికి అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మన నాయకుడు చంద్రబాబు నాయుడు యొక్క కష్టం ఫలించింది, ఆయన బాధ ఫలించింది అని ప్రతి ఒక్కరి నోట ఈరోజు ఆనందాలు సంతోషాలు విరుస్తుంటే చాలా సంతోషంగా ఉందని నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా పోతే రామనారాయణ గారు ఈ మంత్రివర్గంలో మంచి స్థానం కల్పించి మన నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తారని ఆశిస్తూ వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చంద్రబాబు నాయుడు గారికి, రామనాయుడు గారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఆ వేడుకొండలు వాడు ఏడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నమస్సుమాంజలి. ఈరోజు మనం మన యొక్క కూటమి భారీ విజయం, అతి భారీ విజయం, ఎవరు ఊహించినటువంటి విజయం ఈరోజు ప్రజలు మనకు చేకూర్చారు. దీనిని మనం పురస్కరించుకొని ఈరోజు ఈ బస్ సంగం బస్టాండ్ సెంటర్లో ఆనందోత్సాహాల మీద కేక్ కటింగ్ చేశాం. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వడం, జనసేన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా మంత్రి పదవిలో చోటు కల్పించడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కాటి సత్యకుమారి గారికి కూడా మంత్రి పదవిలో చోటు కల్పించడం, ఇది కూటమి యొక్క ఐక్యత. ఈ కూటమి యొక్క ఐక్యతని ఈ రోజు కూడా చాటుకున్నారు. కాబట్టి జర జరగబోవు ఎన్నికల్లో కూడా ఇదే కూటమి ఇదే రకంగా అందరూ కలుపుకొని ఓటుని చీలనివ్వకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా న్యాయం జరుగుద్దని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు.
చాలా సంతోషకరమైన రోజు. ఎందుకనంటే మనందరము కష్టపడి పనిచేసి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా ఉమ్మడిగా కలిసి సపోర్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం కోసం పోరాటం చేయబట్టి అందరం కలిసి కూటమిగా ఏర్పడి ఎక్కువ కష్టపడిన దానివల్ల ఈరోజు అత్యధిక సీట్లతో మనం ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, మన నియోజకవర్గం అభ్యర్థి అయిన రామనారాయణ రెడ్డి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం మనందరికీ చాలా సంతోషకరమైన దినం ఈరోజు. అందువల్ల ఈరోజు మనం ఈ బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు. ప్రతి కార్తీకి ప్రతి కార్యకర్తకి ఈ విజయం వచ్చి వాళ్ళ సొంతం. కార్యకర్తలు లేనిదే పార్టీలు గెలవు. పార్టీలు గెలవాలంటే కార్యకర్తలు బలం ఉండాలి. కార్యకర్తల బలమే ఈరోజు మన విజయం. అందుకని కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.